మా కట్నం అక్కర్లేదు, మాకే బోల్డ్ అంత ఆస్తుంది. పిల్ల బాగుంటే చాలు.
పిల్ల బాగుంది.
కూర్చోమ్మా. ఆ అమ్మాయికి సిగ్గెక్కువ, నోటి నుంచి మాటే రాదు.
ఏదైనా మాట్లాడమ్మా.
మాట్లాడమ్మా, పర్వాలేదు.
ఏమైనా అడగండి, పర్లేదు.
మీది విగ్గు కదా?
అడగడమేటే?
ఆస్తి ఏమైనా అడిగానా ఏటి? విగ్గు ఏగని అడిగాను.
ఆడి విగ్గైతే నీకెందుకే?
పెళ్లి చేసుకునేది నువ్వు కాదు, నేను.
కట్నం వద్దంటున్నారు, మంచి సంబంధం కదే.
కట్నం వద్దంటే ఎవడికి పడితే వాడికి ఇచ్చేస్తారా? నేనేం పుచ్చుకున్న వంకాయనేటి ఫ్రీగా ఇచ్చేయడానికి?
అలాగని ఆ వంకి వంకెట్టి వచ్చిన సంబంధాన్ని పొగడతావేటి?
నువ్వు తేలేనంటే చెప్పు, నా సంబంధం నేనే వెతుక్కుంటా. కానీ పిచ్చి పిచ్చి.